అంటే ఇండియాకి సంబంధించి పెద్ద చర్చ జరుగుతూ ఉంది. నేనేమంటున్నానంటే అంటే ప్రత్యేక హోదా అనేది ఆంధ్రప్రదేశ్ చాలా కాలంగా డిమాండ్ చేస్తూ ఉంది. అది ఇవ్వచ్చు ఇవ్వకూడదంటే నిధులు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం అంటుంది. ఎవరున్నా, నేను ప్రభుత్వంలో ఉన్నా, మీరు ప్రభుత్వంలో ఉన్నా, ఈ ఛానల్ చూసే మిత్రులు, ప్రేక్షకులు, పెద్దలు ఎవరు ప్రభుత్వంలో ఉన్నా, మీరు ప్రధానమంత్రి క్రీడలుగా ఉన్నా, లేకపోతే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నా, ప్రత్యేక హోదా ఎవరికి ఇస్తారంటే బాగా వెనకబడిన రాష్ట్రాలకు ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం అంత వెనకబడిన రాష్ట్రం కాదు, బీహార్ కూడా అంత వెనకబడిన రాష్ట్రం కాదు. ఆర్థిక పరంగా వాళ్ళ తలసరి ఆదాయము, వాళ్ళ జాతీయ ఆదాయము, వాళ్ళ జీడిపి గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్, స్థూల జాతీయోత్పత్తి, అగ్రికల్చరు, పారిశ్రామిక రంగం, అన్ని రంగాలకు సంబంధించి, ఎడ్యుకేషను వీటికి సంబంధించి ప్రజల యొక్క నిజ తలసరి ఆదాయాలు అన్నీ అగ్రిగేట్ చేసినప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే టాప్ ఫిఫ్టీన్లోనే ఉంటాయి ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో సహా. ఇప్పుడు తెలంగాణ ప్రత్యేక హోదా మనం అడగట్లేదులే, కానీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ప్రత్యేక హోదా అడుగుతున్నారు, మేము నష్టపోయామని బీహార్ వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఎజెండా మీదకి ఎందుకు వచ్చిందంటే అరవై సీట్లే తేడా ఉంది ఇటు ఎన్డీఏ కాంగ్రెస్ కూటమికి కానీ, అటు బీజేపీ పాలిత అదే బీజేపీ పాలిత ఎన్డీఏ కూటమికి కాంగ్రెస్ కూటమి అయినటువంటి ఇండియా కూటమికి మధ్య గ్యాప్ కేంద్ర ప్రభుత్వంలో అరవై అరవై సుమారుగా అరవై మంది ఎమ్మెల్యేలే గ్యాప్ ఉన్నట్టుగా మనకి అర్థమవుతా ఉన్నది. కొంతమంది అటు ఇటు ఉన్నా కూడా అధికార పార్టీకి తాత్కాలికంగా ఉంటుంది, కానీ భవిష్యత్తు సరే కాంగ్రెస్ వద్దాం తర్వాత సంగతి, రాజకీయాలు ఇంకా ఐదేళ్ల తర్వాత సంగతి పరిస్థితి. సో ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వాలంటే నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, చాలామంది ఎకనామిస్టులు, చాలామంది ఉన్నతాధికారులు, చాలామందితో మాట్లాడిన తర్వాతనే సుమారుగా పది సంవత్సరాలు అవుతా ఉంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ డివిజన్ జరిగి. ఈ పది సంవత్సరాల్లో చర్చల సారాంశాన్ని బ్రీఫ్గా మీకు రెండు నిమిషాల్లో మీ ముందు ఉంచుతాను. సో అటు బీహార్ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ప్రత్యేక హోదా కోసం ఫైట్ చేస్తున్నాయి. ఎందుకంటే ఫుల్ ప్లెడ్జ్డ్ వాళ్ళు మూడు వందల డెబ్బై అని త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన కాబట్టి మూడు వందల డెబ్బై ఇవ్వాలని చెప్పేసి మాకు నాలుగు వందల సీట్లు వస్తాయని బీజేపీ వాళ్ళు క్యాంపెయిన్ చేసుకున్నారు. సరే అన్ని రాలేదు. కాంగ్రెస్ వాళ్ళకి పెద్ద వంద సీట్లు లోపే వస్తాయనేది ప్రతిపక్షాలు మొదటి నుంచి చెప్తాను. సో అరవై డెబ్బై ఎనభై వంద ఎన్నో కొన్ని తేడా, వాళ్ళు అనుకున్న మెజారిటీ అయితే రాలేదు. ఈ క్రమంలో కీలకంగా ఉన్నటువంటి పదహారు సీట్ల దాకా ఎంపీ సీట్లు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, పన్నెండు ఎంపీ సీట్ల దాకా వచ్చినటువంటి సుమారుగా ట్వెల్వ్ ప్లస్ సీట్స్ వచ్చినటువంటి నితీష్ కుమార్ ఏదైతే ఉందో బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ ప్రభుత్వం, ఆ పార్టీలకు సంబంధించి కీలక కీలకంగా కీలక ఎన్డీఏ లేకపోతే బీజేపీ కూటమి నేతలుగా ఉన్నారు. సో వాళ్ళు చంద్రబాబు ఏదైతే ఉందో సిబిఎన్ ముందు బీహార్ని పెట్టేసి ప్రత్యేక హోదా, తర్వాత మేము కూడా అడగవచ్చు అనేది ఉన్నది. సో జనరల్గా నామ్స్ అండ్ జెండర్స్ నియమ నిబంధనల ప్రకారం ఏ ఐదు రాష్ట్రాలు అయితే అత్యధికంగా వెనకబడి ఉన్నాయో వాళ్ళకి ప్రత్యేక హోదా ఇచ్చి డెవలప్మెంట్ చేస్తారు యుద్ధ ప్రాతిపదికన. సో అటు బీహార్కి కానీ ఇటు అంటే మనం రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు, అటు బీహార్కి కానీ ఫండ్స్ మీరు కావాల్సినవి తెచ్చుకోండి ఇతర పేరుతో, ప్రత్యేక హోదా పేరుతో అనేది కరెక్ట్ కాదు నాకు తెలిసి. అనేక మంది ఎకనమిస్టులతో మాట్లాడిన తర్వాత, అనేక మంది అధికారులతో మాట్లాడిన తర్వాత, అనేక మంది పార్లమెంటు లేకపోతే పార్లమెంట్ సభ్యులతో తక్కువ మందితో చర్చించినటువంటి విన్న సందర్భం ఉన్నది. ఎమ్మెల్యే స్థాయి లీడర్స్తోని, మాజీ ఎమ్మెల్యేలతో అనేక మందితో మాట్లాడిన తర్వాత నే నాకు అర్థమైంది, వాళ్ళు నాతో చెప్పింది, ఆ సంభాషణలో మేము ముచ్చటించింది, ప్రత్యేక హోదా బీహార్కి కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ ఇచ్చే అవకాశం లేదు, సచిన ఇవ్వకూడదు. ఎందుకంటే ఇప్పటికే నేను చెప్పినటువంటి జాతీయ ఆదాయము, తలసరి ఆదాయము, స్థూల జాతీయ ఉత్పత్తి, జీడిపి అన్ని రంగాల్లో ఉన్నటువంటి డెవలప్మెంట్ చూసినప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే టాప్ టెన్ టాప్ ఫిఫ్టీన్ ప్లేస్లలోనే ఉంటాయి బీహార్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. ఒకవేళ బీహార్కి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కనుక ఇస్తే గిస్తే మరి ఏమవుతుంది అంటే టాప్ పదిహేను లోపే ఉన్నాయి కదా డెవలప్మెంట్లు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో, అంటే మిగిలిన పదిహేను రాష్ట్రాల్లో కూడా ప్రత్యేక హోదా ఇవ్వాలి కదా. సో ఇది పెద్ద తలనొప్పి, తేనె తిట్టిన కదిలిచ్చినట్టే, తేనె తిట్టకి రాళ్ళు వేసినట్టే లెక్క. ఇప్పుడు ప్రత్యేక హోదా బీహార్ కను అటు బీహార్కి వాళ్ళకి ఎక్కువ ఎంపీ సీట్లోనే ఇటు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తే గిస్తే మిగిలినటువంటి వాళ్ళ వెనకున్నటువంటి దేశాలు డెవలప్మెంట్ ఇస్తారు కదా, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం లేకపోతే ఐదేళ్లకు ఇస్తారనుకుందాము. ఎన్ఎస్ఎస్ వాళ్ళు ఇవ్వనండి, లేకపోతే కాగు వాళ్ళు ఇవ్వనండి, నీతి ఆయోగ్ వాళ్ళు ఇవ్వనండి, ఏ రాష్ట్రం ఎంత అభివృద్ధి ఉన్నదనేది వన్ టు ట్వంటీ నైన్ కేంద్రపాలిత ప్రాంతాలు ఇంకా ఎనిమిది ఉన్నాయి రేషియో ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు ఆ రెండింటికి ఇచ్చినప్పుడు టాప్ టెన్ టాప్ ఫిఫ్టీన్ లోపే ఉన్నాయి ఆ రెండు రాష్ట్రాలు నాకు తెలిసి. లేటెస్ట్ డేటా నేను చూడలేదు, మళ్ళీ ఇంకా ఏ ప్లేస్లో ఉన్నాయో కూడా ఈసారి మాట్లాడే వీడియోలో చెప్తాను. అంటే టాప్ ఫిఫ్టీన్ లోపే ఉన్నాయి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అభివృద్ధికి సంబంధించి వచ్చినప్పుడు పదిహేను టాప్ పదిహేను రాష్ట్రాల లోపే ఉన్నాయి, అటు బీహార్ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ. వాళ్ళకి గనక వాళ్ళకి ప్రత్యేక హోదా ఇస్తే వాళ్ళ తర్వాత ఉన్నటువంటి రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో సుమారుగా పదిహేను రాష్ట్రాలకు పైగా, పదిహేను ఇరవై రాష్ట్రాలు, పదిహేను అట్లా చెప్పాల్సి వస్తుంది, పదిహేను రాష్ట్రాల పైగా వాళ్ళకంటే వెనకబడి ఉన్నాయి. మరి వాళ్ళంతా కూడా ప్రత్యేక హోదా స్పెషల్ స్టేటస్ అడుగుతారు కదా. కాకపోతే బీహారును ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక నిధులు తెచ్చుకోండి, మీకు ప్రభుత్వం మీరు ఎన్డీఏ భాగస్వామి అనే సంవత్సరాలుగా దశాబ్దాలుగా మీరు అందులో ఉన్నారు కాబట్టి అటు ఎన్టీఆర్ దగ్గర నుంచి ఎన్డీఏ కూటమితోనూ ఎన్డీఏ ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నారు, నితీష్ కుమార్ వాళ్ళకి నమ్మిన బంటు నమ్మిన మిత్రులు. సో మీరు ఎక్కువ నిధులు తెచ్చుకునే విధంగా ఉంది. ఆ పేరుతో స్పెషల్ స్టేటస్ పేరుతోనే అనేది ఈ దేశానికి దేశ ఫండమెంటల్స్ ఏదైతే ఉన్నాయో కనీస ప్రాథమికమైనటువంటి రాజ్యాంగమైన రాజ్యాంగానికి ఉన్నటువంటి కనీస మర్యాద ఇవ్వని వాళ్ళు అవుతారు. సో నిధులు మీరు తెచ్చుకోండి, ఆ పేరుతో వంద కోట్ల దగ్గర వెయ్యి కోట్లు తెచ్చుకోండి, వెయ్యి కోట్ల దగ్గర లక్ష కోట్లు తెచ్చుకోండి, కానీ ప్రత్యేక హోదా పేరుతో మీరు నిధులు తెచ్చుకుంటే మిగతా రాష్ట్రాలకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే చిన్న రాష్ట్రాలు, బలం తక్కువ ఉన్న రాష్ట్రాలు అయితే మీరు ఇవ్వరా ప్రత్యేక హోదా? అంటే బలం బలవంతుడిది రాజ్యమా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఈ దేశంలో బలవంతుడిది రాజ్యమా? ఎక్కువ ఎంపీ సీట్లు ఎవరు గెలిస్తే వాళ్ళు బెదిరిస్తే వాళ్ళకి ఇచ్చేస్తారా? స్పెషల్ హోదా అనేది నా దృష్టిలో బీహార్కి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వనే ఇవ్వద్దు. సో మీరు ఎన్ని కామెంట్స్ అయినా రాసుకోండి, నేను నేను వ్యక్తిగతమైన అభిప్రాయాలు కాదు, చాలామంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడిన తర్వాత చెప్తా ఉన్నాను. అభివృద్ధి నమూనాలో వన్ టు ట్వంటీ నైన్లో ఆంధ్ర బీహార్ ఎక్కడ ఉన్నాయో మీరు చూడండి, నన్ను వదిలేయండి, మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, ఆంధ్రప్రదేశ్ బీహార్ ఎన్నో స్థానాలను చూడండి. మరి వాళ్ళకి ప్రత్యేక హోదా ఇచ్చినప్పుడు అంతకంటే వెనకబడినటువంటి తలసరి ఆదాయము, జాతీయ ఆదాయము, ఇంకొకటి అన్ని రంగాలకు సంబంధించి వెనకబడిన రాష్ట్రాలకు కూడా స్పెషల్ హోదా ఇవ్వాలి. అది ఇప్పటికే నేను చెప్పినట్టుగా తేనె తిట్టుకో లేకపోతే కందిరీగలు తిట్టుకో రాయేసిన చందంగా ఉండి అది దేశంలో అశాంతికి, భద్రతకి, ఆందోళనకి, జలసీకి లేకపోతే మానసిక క్షోభకి గురి చేసేది ఇతర రాష్ట్రాలను తప్పితే మరొకటి కాదు. అందుకోసం స్పెషల్ హోదా పేరుతో కాకుండా మీరు నిధులైనా మీరు తెచ్చుకోండి, మీకున్నట్టు పలుకుబడి పరపతితోని. వడ్డించోడు మనోడైతే మూలన కూర్చున్నా మన బిర్యానీ మన మొక్కలు మనకి పడతాయి అంటారు కదా, అట్లనే మీరు తీసుకుంటే నిధులు తీసుకోండి. కానీ ప్రత్యేక హోదా అనేది అది కరెక్ట్ కాదు. అది పత్రికల్లో అదంతా, మీడియాలో అదంతా, ఏ మీడియాలోనే అది ఒక పెద్ద చర్చనీయాంశంగా ఉన్నది. సో వాళ్ళకి ప్రత్యేక హోదా ఇస్తే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రెండు రాష్ట్రాల కంటే వెనకబడినటువంటి, అంతకంటే డెవలప్ అయిన ఆంధ్ర బీహార్ కంటే డెవలప్ అయిన రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి. సో ఆంధ్ర బీహార్ కంటే వెనకబడిన రాష్ట్రాలు ఇంకా చాలా ఉన్నాయి వెనక. సో ముందున్న వాళ్ళకి ఎట్లా ఎవరు, వెనకున్న రాష్ట్రాలకు మాత్రం వీళ్ళిద్దరికి ఇస్తే దాన్ని సాకుగా చూపి ఆ రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాల్లో ఏమవుతుందంటే అశాంతి పెరుగుతుంది, ధర్నాలు రాస్తాకోళ్ళు యాజిటేషన్స్ పెరుగుతాయి, తద్వారా మాకు కూడా స్పెషల్ స్టేటస్ ఇవ్వాలన్న డిమాండ్లు పెరుగుతాయి. సో ఆ విధంగా దేశాన్ని ఏమంటారు ఆందోళనల వైపు బాట పట్టించినట్టుగా కందిరీగల తిట్టుకు రాళ్ళేస్తే లేకపోతే తేనెటీగల తిట్టుకు రాళ్ళేసిన చందంగా తయారవుతుంది. సో ఇది ఇలాంటి విధానాలు మన దేశానికి మన రాజ్యాంగానికి అంత కరెక్ట్ కాదని తెలియజేస్తూ, సో ప్రత్యేక హోదా బదులు మీరు నచ్చిన నిధులు తెచ్చుకొని రాజకీయాలు, ఆంధ్ర రాజకీయాలు, బీహార్ రాజకీయాలకు సంబంధించి మీ ప్రతిపక్షాలకు సంబంధించి నినాదాలు అవి ప్రధాన ఎజెండాగా ఉన్నాయి. చదువుకున్నటువంటి వాళ్ళు కూడా బీహార్లో కానీ బాగా ఎక్కువ మంది కలెక్టర్లు చదువుతూ ఉంటా అంటారు బీహార్లో బీహార్లో కానీ ఆంధ్రాలో కానీ ఎక్కువ తెలియగలిగిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు ఉంటా అంటారు. సో ఈ దేశ ప్రయోజనాల కోసం మీరు కూడా సంయమనం పాటించాల్సిన అవసరం అయితే ఉన్నది. సో మీరిస్తే దేశంలో ఇంకా అనేక అనేక రాష్ట్రాలు దాన్నే ఎజెండాగా పెట్టుకొని ముందుకెళ్తే ఆ రాష్ట్రాల్లో మళ్ళీ అనేక ఆందోళనలు, అనేక శాంతి భద్రతల ఉల్లంఘనలు, అనేక మంది విద్యార్థులకు సంబంధించి చదువులు కోల్పోవటాలు, అనేక వలసలు, ఏ విధంగా చూసినా అనేక నష్టాలకు దారితీస్తుంది. కాబట్టి సో హోదా కాకుండా మీరు నిధులు తెచ్చుకోండి అనేది నేను ఎంతసేపు చెప్పిన అదే సారాంశం. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, సో సోదరులారా సోదరిమణులారా, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయండి. Thank you thank you అండి.